అంటే శిరీష గారు, ఇవి ఎంత థిక్‌నెస్ ఉంటే బెటర్ అంటారండి?
6 mm వస్తుంది మేడం. యాక్చువల్లీ ఈ ప్యాటర్న్ వచ్చేసి మీకు శాంపుల్ పీస్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో గోల్డ్ కలర్ ఇన్లేస్ వచ్చింది.
ఓకే.
మీకు గోల్డ్ కలర్ నచ్చలేదు, ఈ కలర్ ఓకే, బట్ ఇందులో ఇన్లేస్ నచ్చలేదు, మీకు ఈ కలర్ ప్యాలెట్ ఇది కావాలి అన్నా కూడా ఇది సేమ్ చేసి ఇచ్చేస్తామన్నమాట.
హ్మ్.
కలర్ కస్టమైజేషన్ ఉంటుంది, మీకు థిక్నెస్ కూడా ఉంటుంది. ఇది 6 mm, 4 mmలో చేసుకోవచ్చు, 6 mm, 8 mm, 3
హ్మ్. ఓకే. అంటే జనరల్‌గా ఏది బెటరు యాక్చువల్‌గా?
6 mm, 8 mm అయితే కొంచెం లైఫ్ ఉంటుంది. 4 mm అంటే మరీ థిక్నెస్ తక్కువ ఉంటుంది కాబట్టి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎక్కువ స్పేస్ ఉంది, ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు 4 mm ఓకే, బట్ తక్కువ ఉన్నప్పుడు 6 mm, 8 mmకి వెళ్ళడం బెటర్.
ఓకే. అండ్ అలాగే ఇప్పుడు వాల్స్‌కి వేస్తున్నాం కదా! ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని రోజులు ఆగిన తర్వాత ఇవి మార్చడం కానీ, లేదంటే పాడైపోవడము, లేదంటే కలర్ షేడ్ అవ్వటం ఇలా జరుగుతా ఉంటాయి కదా! మళ్ళీ
కలర్ అయితే యాక్చువల్లీ షేడ్ అవ్వదు. If in case మీరు కలర్ షేడ్ అయినా కూడా మీరు డెకో చేసుకోవచ్చు,
ఓకే. అంటే మళ్ళీ
డికో పెయింట్ చేసుకోవచ్చు, అది చేసేస్తారు.
ఓకే. అంటే అది మీకు చెప్తే మీరొచ్చి చేస్తారా?
ఆహా, లేదు లేదు, అది చేసేవాళ్ళు ఉంటారు. మీకు కావాలి అంటే కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము, వాళ్ళు చేసేస్తారు. కార్పెంటర్ ఎవరైనా చేసి ఇచ్చేస్తారు.
ఓకే. ఓకే. అంటే జనరల్‌గా ఇట్లా మీకు వాళ్ళు తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. అంటే మీ సైడ్ నుంచి పంపించరులే గానీ మెటీరియల్ వరకు ఇస్తారు.
ఆహా, ఓన్లీ మెటీరియల్.
ఓకే. డన్. ఓకే అండి. అంటే అలాగే ఇవేంటివండి? ఇవి కూడా డిఫరెంట్‌గా ఉన్నాయి.
ఇది న్యాచురల్ కేన్.
హ్మ్.
అంటే లైక్ మనము పార్టీషన్ లాగా యూస్ చేసుకోవచ్చు. దానికి మనం గ్లాస్ పెట్టేసి, శాండ్విచ్ గ్లాస్ పెట్టేసి వాడుకోవచ్చు. చైర్స్కి, సోఫాస్కి కూడా వాడుకోవచ్చు.
ఓకే. చైర్స్‌కి వాటికా?
చైర్స్కి, సోఫాస్కి, వార్డ్రోబ్స్ కూడా వేసుకుంటున్నారు.
ఓకే. అవును. చూస్తున్నాను. పైన ఇందాక చూసాను నేను.
వార్డ్రోబ్స్కి వేసుకొని శాండ్విచ్ గ్లాస్ వేసుకుంటే అయిపోతుంది. అంటే గ్లాస్ వేసుకోకుండా వేసుకుంటే ఏంటంటే ఎక్కువ డేస్ రాదు. ఇది న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి ఇలా ఏదన్నా పోయింది అంటే అది వెళ్ళిపోతుంది కాబట్టి గ్లాస్ వేసుకుంటే ఓకే, బెటర్.
ఓకే. ఇదంతా నేచురలే అన్నమాట.
న్యాచురల్ ప్రోడక్ట్ మొత్తం.
అంటే ఇది ఎలా ఇస్తారండి? మీటర్స్ వైస్ అలా ఇస్తారా?
మీటర్స్ వైజ్ ఇస్తారు, రోల్ వైజ్ ఇస్తారు. మీకు అక్కడ క్వాంటిటీ మీరు కార్పెంటర్తో మాట్లాడి చెప్పేస్తే సైజ్ ఇచ్చేస్తాము.
చైర్స్‌కి వాడుకోవచ్చు. అలాగే వార్డ్‌రోబ్స్‌కి వాడుకోవచ్చు. ఓకే. అవి వాల్‌కి స్టిక్కర్స్ టైపా?
ఇవి కూడా కేన్, లైక్ మనకి వాల్పేపర్ లాగా ఉంటుంది, బట్ వాల్పేపర్ కాదు, న్యాచురల్ ప్రోడక్ట్.
ఓకే.
ఇది కూడా మీకు డైరెక్ట్ ప్లైవుడ్ పైన అతికించుకోవడమే.
హుహు.
వార్డ్రోబ్స్కి వేసుకోవచ్చు, వాల్కి కూడా వేసుకోవచ్చు, ప్యానెల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది విడిగా ఇవ్వరు, ఇది మొత్తం రోల్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఆ!
విడ్త్ వచ్చి 3 ఫీట్ ఉంటుంది, హైట్ 18 ఫీట్ ఉంటుంది.
అదేలే. ఇందాక మనం వుడ్ టైప్ చూసాము. ఇదేంటంటే జనరల్‌గా Sticker type.
కేన్. ఇది కూడా న్యాచురలే.
ఈ దీని ప్యాటర్న్ లానే ఉంది గదా! ఇది గూడా?
ఇది కూడా న్యాచురలే, ఇది కూడా సేమ్. ఇవి ఏంటంటే ఇది వేరే డిఫరెంట్ మెటీరియల్, ఇది డిఫరెంట్ మెటీరియల్.
ఓకే. ఇవి కూడా నేచురలే.
Natural madam.
Nice.
బావుందండి. అంటే ఇప్పుడు బయట మనం జనరల్‌గా చూస్తున్నాం గదా! ఆన్‌లైన్‌లో వాటిల్లో different different painting type stickers తీసుకొని అంటిస్తున్నాం.
ఆ! ఆ! అవును.
బట్ ఇది నేచురల్‌గా ఉందన్నమాట.
న్యాచురల్ ప్రొడక్ట్స్ మనకి ఇవన్నీ.
బావుంది.
ఇవి దీంట్లో ఇంకా శాంపిల్స్ ఉన్నాయి. ఆ శాంపిల్స్ ఇవి. యాక్చువల్లీ ఇది రావడం ఇలా ఇది ఇలా వస్తుంది.
ఓకే.
అంటే మీరు ప్లైవుడ్‌కేసిన తర్వాత ఇలా స్టిక్ అయిపోతుందనమాట. శాంపిల్ కోసం అనేసి ఇలా ఉన్నాయి. దీంట్లో ఇవి ఆప్షన్స్.
ఓకే. అవును. చాలా ఉన్నాయి. నా దగ్గర గూడా చాలా ఉన్నాయి.
ఆ! ఇది మనకి స్టోన్ టైప్ కనిపిస్తుంది.
అవును. ఇది బావుంది. డిఫరెంట్‌గా ఉంది. యూనిక్‌గా ఉంది. అన్నీ యూనిక్‌గా ఉన్నాయి. బట్ అందులో ఇంకొంచెం డిఫరెంట్‌గా ఉంది ఇది.
ఓకే.
అంటే ఇవి జనరల్‌గా ప్లైవుడ్‌కే అంటించాలండి?
ఆ! ప్లైవుడ్‌కే.
గోడకి కూడా చేయొచ్చా?
లేదండి, ప్లైవుడ్‌కే వేయాలి.
ప్లైవుడ్‌కే.
100% ప్లైకే వేయాలి.
ఓకే. సో, చూసారు కదండీ! ఇప్పుడు మీకు మేము చూపించాం గదా! ఇక్కడున్న నాలుగే కాదు చాలా ఉన్నాయి. మేము మీకు చూపించడం కోసం ఒక ఫ్యూ థింగ్స్ అయితే చేతిలో అయితే పట్టుకున్నాం గానీ ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చూపిస్తాను రండి. సో, మీరు ఓపికగా టైం చూసుకొని వచ్చి ఇక్కడ మీకు కావాల్సిన ప్యాటర్ను, స్టైలు, కలరు అన్నీ చెక్ చేసుకోవచ్చు. సో, చూడొచ్చు కదా! నేను ఈ 4 వరకే తీసాను గానీ ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి. సో, మనకి మన టేస్ట్‌కి తగ్గట్టుగా అన్నీ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో, ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చూపించడానికి మనకి టైం సరిపోదు కాబట్టి నేను జనరల్‌గా ఇలా ఉంటుందని ఐడియా కోసం చూపిస్తున్నాను. మీకు ఈ ప్యాటర్న్ కనుక నచ్చినట్లయితే ఇక్కడికి వచ్చేసి ఈ స్టైల్లో ఏ కలర్ కావాలి, ఏ ప్యాటర్న్ కావాలి, ఏ కలర్ కావాలి ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ అవే అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను రండి. అలాగే శిరీష గారు, ఇప్పుడు ఇంటీరియర్స్‌లో మనకి వీనియర్స్‌కున్న ప్రత్యేకత అయితే మనం చెప్పక్కర్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు వాటికెళ్ళి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు.
ఆ!
అంటే ఎక్కువ ఇంట్రెస్ట్‌గా ఉంటున్నారు కదా!
న్యాచురల్ ప్రోడక్ట్ అది.
అవును. సో, దాని గురించి కూడా ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
ఓకే అండి. చూపిస్తాను తను.
చాలా మందికి తెలుసు. బట్ తెలియని వాళ్ళకి ఇప్పుడు మన వీడియో ద్వారా తెలియజేద్దాం.
ఓకే.
ఓకే.
సుభాష్ గారు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు వీనియర్స్ గురించి.
ఓకే అండి. ఓకే. హలో సుభాష్ గారు.
Hi ma'am. Hi.
Okay. Hi అండి.
Yeah!
ఇప్పుడు నాకు వీటి గురించి ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
Yeah! ఇదొచ్చేసి వీనియర్ అండి.
హ్మ్.
ఇది మామూలుగా ఇంటీరియర్‌లో స్టార్టింగ్ నుండి మనకి 100 ఇయర్స్ బ్యాక్ నుండి కూడా ఇంటీరియర్ చేయించుకుంటున్నారు అంటే వీనియరే అనమాట.
హ్మ్.
వుడ్ పెట్టుకునే వాళ్ళు మామూలుగా టీక్ వుడ్, వుడ్ పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దానికి నెక్స్ట్ మనకు జనరేషన్ మారినా కొద్దీ వీనియర్ వస్తుందన్నమాట. ఇది Natural wood.
హ్మ్. Okay.
Wood logs నుండి, ఇది ఏదో ఆర్టిఫిషియల్ థింగ్ కాదు, ఇది న్యాచురల్ వుడ్ అనమాట.
హ్మ్.
వన్స్ ఒకసారి వుడ్ నుండి ఒకసారి గ్రెయిన్స్ వచ్చినాయంటే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ గ్రెయిన్స్ మళ్ళీ మళ్ళీ ఒకసారి దొరికిందంటే మళ్ళీ నెక్స్ట్ దొరకదు అనమాట. ఇది ఒకసారి పాలిష్ చేస్తే మనకి ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తాను.
ఓకే. ఆ! ఒకసారి చూపించండి.
I'm running through this town like I don't care. I'm hoping you will answer all my prayers.
I will try my best and I will breathe again. 'Cause I'll give you everything.
ఇట్లా ఆఫ్టర్ పాలిష్ మనకి ఇట్లా ఈ కలర్లో వస్తుంది.
ఓకే.
ఇంకా ఈ లుక్ అనేది ఆఫ్టర్ పాలిష్ షైనింగ్ వస్తుంది. ఇంకా ఇది వాటర్ కొడితే మనకి కొంచెం ఏ లుక్ వస్తుంది అని ఇది కొంచెం ఒక 10% లుక్ మాత్రమే షైనింగ్ వస్తుంది.
హ్మ్. ఓకే.
అండ్ లుక్ కూడా ఇంకా వేరే లెవెల్ ఉంటుంది.
జస్ట్ ఇప్పుడు ఇది మాకు అర్థం అవ్వడం కోసం వాటర్ కొట్టారనమాట.
ఇప్పుడు జస్ట్ అర్థం అవడానికి కోసం వాటర్ కొట్టాము అంతే.
ఓకే.
ఇంకా ఆఫ్టర్ పాలిష్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది న్యాచురల్ వుడ్, ఏదో ఆర్టిఫిషియల్ థింగ్ కాదు.
హ్మ్.
ఇంకా దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. దీంట్లో వెరైటీ ఏంటంటే ఒక్కసారి లాగ్లో నుండి తీసినామంటే ఇప్పుడు సపోజ్ దీంట్లో 23 షీట్స్ వచ్చినాయండి, మళ్ళీ లైఫ్లో రాదు.
హ్మ్. హ్మ్.
ఇంకా వన్స్ ఒక్కసారి మీ ఇంట్లో ఇది ఉందనుకోండి ఈ వినియర్, మళ్ళీ లైఫ్లో రాదనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది మళ్ళీ వేరే వేరే కంట్రీస్ నుండి, అన్ని కంట్రీస్లో నుండి ఇంపోర్ట్ చేసుకుంటారు లాగ్స్.
హ్మ్.
లాగ్స్ ఇంపోర్ట్ చేసుకొని ఒక లాగ్లో వచ్చే రూట్స్ ఈ గ్రెయిన్స్ అన్నీ కూడా వేరే లాగ్లో రావు.
అవును.
ఇదే స్పెషాలిటీ అనమాట.
ఓకే.
వుడ్లో ఉండే స్పెషాలిటీ, వినియర్లో ఉండే స్పెషాలిటీ అది.
అది.
ఆర్టిఫిషియల్ థింగ్స్ ఏవైనా ఎన్నైనా మనం కాపీ చేయొచ్చు.
అవును. ఎందుకంటే సేమ్ చాలా మంది ఇళ్లలో చూస్తాము.
వినియర్లో
ఇదేంటంటే ఒకళ్ళ ఇంట్లో ఉంది అంటే మోస్ట్‌లీ ఇంకొకళ్ళ ఇంట్లో చూడటం అన్నది కష్టమే.
మళ్ళీ ఇంకా కష్టం అనమాట.
హ్మ్.
ఇది మనకి ఇంటీరియర్ కొందరికి ఆ ఫీలింగ్ ఉంటుంది, ఇంటీరియర్ చేయించుకుంటే మనం ఖర్చు పెట్టినాము అనే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును. హ్మ్.
అది చాలామందికి ఇంటీరియర్ చేయించుకునే వాళ్ళకి వినియర్ గురించి తెలిసిన వాళ్ళైతే ఇది ఖచ్చితంగా యూజ్ చేస్తారు వినియర్. చాలామంది మనకి కొంచెం ప్రీషియస్ క్లయింట్స్ అయితే చాలామంది యూజ్ చేస్తున్నారు వినియర్.
హ్మ్.
మనకి దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మన దగ్గర ఒక 400-500 ఖాళీ శాంపిల్సే ఉంటాయి.
ఓకే.
ఒకసారి డైరెక్ట్ అంటే కొందరు ఏం చేస్తారంటే షోరూమ్స్లో చిన్న శాంపిల్స్ ఉంటాయి, క్యాటలాగ్స్లో చిన్న చిన్న ముక్కలు ఉంటాయి, అవి చూస్తే అర్థం కావు.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే అన్ని షోరూమ్స్లో చిన్న చిన్న ముక్కల వలన అది ఎంత పెద్ద షీట్లో ఎట్లా వస్తాయి గ్రెయిన్స్ అవి అర్థం కావు అనమాట.
అవును. అర్థం కాదు.
మన దగ్గర ఏంటంటే ఫుల్ షీట్ పెట్టి చూపిస్తాం.
ఓకే.
మళ్ళీ షీట్ ఎట్లా వస్తుంది, మనకు కంటిన్యూషన్ ఎట్లా వస్తాయి, గ్రెయిన్స్ అవి ఎట్లా వస్తాయి అనేది అర్థం అవ్వడానికి మనం ఫుల్ షీటే ప్రిపేర్ చేస్తాం.
ఓకే.
కస్టమర్కి అస్సలు క్యాటలాగ్ చూపెట్టాం అనమాట. క్యాటలాగ్లో ఏమవుతుందంటే చిన్న ముక్క కట్ చేస్తారు.
హ్మ్.
కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది గ్రెయిన్స్ మళ్ళీ తర్వాత నేను ఇట్లా ఉన్నది అనుకున్నా, చిన్న గ్రెయిన్స్ ఉన్నాయి అనుకున్నాను, పెద్ద వచ్చింది, అట్లా అట్లా జరుగుతుంది అనమాట.
అవును.
సో మళ్ళీ ఒక్కసారి వచ్చింది మళ్ళీ నెక్స్ట్ టైం రాదు కదా, అందుకని మేము మ్యాక్సిమం ఫుల్ షీట్సే పెడతాము. ఓన్లీ శాంపిల్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి, స్టాక్ మొత్తం గోడౌన్లో ఉంటుంది.
ఓకే.
ఒక అరౌండ్ 4,000 to 5,000 sheets వినియరే ఉంటుంది.
ఓకే.
సో మన దగ్గర వినియర్ మీరు డైరెక్ట్ షోరూమ్కి రండి, షోరూమ్కి వచ్చి శాంపిల్స్ మన దగ్గర చూడ్డానికి మేము చూపెట్టడానికి మేము ఉంటాము. మీకు దీని గురించి ఒకవేళ అర్థం కాకపోయినా కానీ స్టార్టింగ్ దీని గురించి ఇంట్రడ్యూస్ చేస్తాము. దీనికి కలర్ మ్యాచింగ్ మీకు ఒకవేళ అర్థం కాకపోయినా కానీ మేము మ్యాచింగ్ చేసి మేము చూపెట్టడానికి మేము ఉంటాం. యా,
అంటే కలర్ అది మీరే చేసిస్తారండి?
లేదు అంటే మీరు మ్యాక్సిమం ఇంటీరియర్తోని వస్తుంటారు క్లయింట్స్.
హ్మ్.
మీరు కలర్ మ్యాచింగ్ ఒకవేళ మీకు బ్రౌన్ కలర్ కావాలి,
ఓకే. ఏ కలర్ సెట్ అవుతదన్నది మీరు చెప్తారు.
ఏ కలర్ సెట్ అవుతుంది మీ ఇంటీరియర్కి సంబంధించి మ్యాక్సిమం మీకు ఐడియా ఉంటుంది.
హ్మ్.
సో దానికి సంబంధించిన వీనియర్ మేము మ్యాక్సిమం ప్రిపేర్ చేస్తాము. మీకు ఏది కలర్ కావాలో మేము దానికి ఒక ఈ కలర్ కావాలి, దీనికి సంబంధించిన నియరెస్ట్ కలర్స్ ఒక 10 కలర్ ఆప్షన్స్ చూపిస్తాం. మళ్ళీ దీంట్లో వినియర్లో ఈ కలెక్షన్స్ చాలా ఇంకా ఇవన్నీ శాంపిల్స్, ఇవన్నీ కూడా శాంపిల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి.
ఓకే. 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 వీటిలో కూడా సైజుని బట్టి ఉందండి?
దీంట్లో వచ్చేసి 8x4 ఉంటుంది, 10x4 ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ దీంట్లో వినియర్ లోవర్స్ ఉంటాయి, వినియర్ రాప్టర్స్ అని వస్తుంది, వినియర్ వుడ్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ వినియర్ ఉంటుంది, అండ్ మనకి పేపర్ వినియర్ అని ఉంటుంది, rustic veneer, antique veneer, metallic veneer, ఇలా వెరైటీస్ చాలా రకాలు ఉంటాయి మ్యామ్.
హ్మ్. okay. చాలా రకాలున్నాయి.
అంటే దీంట్లో కూడా చాలా పెద్ద ఉంటుంది, అంటే చాలా టైం పడుతుంది.
హ్మ్.
మీరు ఒకసారి దీని గురించి వీనియర్ గురించి తెలుసుకోవాలి, డీప్గా తెలుసుకోవాలనుకుంటే చాలా టైం పడుతుంది మళ్ళీ.
రైట్. Thank you Subhash గారు ఎక్స్‌ప్లెయిన్ చేసినందుకు. ఓకే. శిరీష గారు, మరి నెక్స్ట్ గృహజ్యోతిలో మా ప్రేక్షకులకి ఏం చూపిస్తున్నారు?
లామినేట్స్ అండి.
ఓకే అండి. పదండి. సో, వచ్చేసినట్లున్నాం కదండీ! ఇవే కదా? ఓకే.
ఇవి వుడెన్ లామినేట్స్. మీకు వార్డ్రోబ్స్కి వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వాల్ హైలైట్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. వుడెన్లోనే కొంచెం అంటే ఇది న్యాచురల్ వుడ్ కాకుండా లామినేట్లోనే మీకు న్యాచురల్ వుడ్ లాగా లుక్ వచ్చేటట్టుగా చేసిస్తారు.
హ్మ్.
ఇదిగో ఇవన్నీ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిఫరెంట్ patterns,
ఓకే. కానీ ఇక్కడ ప్రతిదీ కూడా కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. ప్రతి దాంట్లో గూడా.
చాలా కలెక్షన్స్ ఉంటాయండి. మీకు వుడెన్లో కావాలంటే వుడెన్లో, పేస్టల్ కలర్స్ కావాలంటే పేస్టల్ కలర్స్లో.
బావుంది. హ్మ్.
ఇది వచ్చేసి స్టోన్ టెక్చర్, అంటే లైక్ టీవీ వాల్ దగ్గర, బెడ్ బ్యాక్ సైడ్ కానీ యూస్ చేస్తారు.
అవును.
ఎక్కువ అయితే టీవీ యూనిట్ దగ్గర యూస్ చేస్తారు. ఇవన్నీ stone textures.
Okay.
Stone veneer కొంచెం ఎక్స్పెన్సివ్ అనుకున్న వాళ్ళు ఇలా లామినేట్కి వెళ్ళొచ్చు.
హ్మ్.
అదేలే, అందరికీ అందుబాటులో ఉంటుంది. <chuckles>
ఇది కేన్ లామినేట్. ఇప్పుడు మనం ఇంతకుముందు న్యాచురల్ కేన్ చూసాం కదా, కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది, క్లీనింగ్ వైజ్ టఫ్ అనుకున్న వాళ్ళు మనకి లామినేట్ వేసుకోవచ్చు.
హ్మ్.
ఇది కూడా మీకు న్యాచురల్ లాగే కనిపిస్తుంది.
అన్నిట్లోనూ ఒరిజినల్ ఉంది. అలాగే ఇట్లా వీటిలో కూడా దొరుకుతుంది.
ఆర్టిఫిషియల్.
ఆర్టిఫిషియల్‌లో కూడా దొరుకుతుందన్నమాట.
ఇప్పుడు ఇది న్యాచురల్ లాగే కనిపిస్తుంది మీకు లుక్ వైజ్. టచ్ చేస్తే ఆ ఫీల్ ఉండదు అంతే, కానీ కేన్ లాగే ఉంటుంది.
హ్మ్. <chuckles> ఇందాక అదేంటంటే తెలిసింది పట్టుకుంటే.
ఇది తెలీదు.
ఇదేంటంటే లుక్ వైస్ అయితే దానిలానే ఉందిలే గాని కాదు.
అవును.
<chuckles>
అవును. ఇవన్నీ స్టోన్ లామినేట్స్.
ఓకే. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట మొత్తానికి.
చాలా కలెక్షన్స్ ఉంటాయి.
బావున్నాయండి. డిఫరెంట్‌గా అంటే అంతేలే, ఎవరికి ఏం నచ్చుద్దో తెలీదు కాబట్టి ఇవి కూడా టీవీ ఎనక పెట్టుకున్న
అవును. టీవీ బ్యాక్ సైడ్ టీవీ యూనిట్‌కి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
మన క్లీనింగ్ కూడా ఈజీ ఉంటుంది. వాటర్‌తో క్లీన్ చేసుకున్నా కూడా పెద్ద ప్రాబ్లమ్ ఏముండదు, పాడవ్వవు.
ఆహా! ఓకే. బావున్నాయండి. చాలా కలెక్షన్ ఉంది. చూపించడానికి మనకి టైం సరిపోదు. <chuckles> ఎందుకంటే అక్కడి నుంచి మొదలెడితే ఇట్లా మొత్తం అంతా అవే ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్‌గా బావున్నాయి.
అవును. అవునండి.
Thank you Sirisha గారు. ఇంకా ఏమన్నా ఉన్నాయా చూపించేవి మాకు?
చాలా ఉన్నాయి.
ఓకే. అవి కూడా ఒకసారి చూద్దామా?
హైలైటర్స్ అవి.
ఓకే. శిరీష గారు, ఇవి ఏంటండి?
ఇవి హైలైటర్స్ అండి. అంటే మనకి వాష్ ఏరియా దగ్గర, వాష్ బేసిన్ దగ్గర హైలైట్ చేయడానికి.
ఓకే.
ఇప్పుడు మనం హోటల్స్‌కెళ్తే అక్కడ కనిపిస్తుంది కదా!
అవునవును.
అంత ఎక్స్‌పెన్సివ్ కాకుండా నార్మల్‌గా నార్మల్ రేంజ్‌లోనే ఉంటాయి. మనం వాష్ ఏరియా దగ్గర హైలైట్ చేసుకునే ప్రోడక్ట్స్ ఇవి.
యాక్చువల్‌గా ఇది కూడా బావుంది. చాలా డెలికేట్‌గా ఉంది. <chuckles> ఓకే.
జస్ట్ ఇవి పీల్ అండ్ స్టిక్ అనమాట.
హైలైట్స్ కోసం.
Just peel and stick.
Okay. ఒకసారి చూడొచ్చా?
చూడొచ్చు. జస్ట్ మీకు ఇది పీల్ వస్తుంది. ఇలా పీల్ చేసి స్టిక్ చేసుకోవడమే.
ఓకే. స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే. మనకి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే. ఇవి కూడా టీవీ యూనిట్‌కి అవే వస్తాయా?
ఇవి వచ్చేసి లేదండి. ఇవి సీలింగ్ పర్పస్‌కి. అంటే లైట్ వెయిట్‌లో మనం సీలింగ్ కోసం యూజ్ చేసుకునే ప్రోడక్ట్స్.
సీలింగ్ పర్పస్‌కా? ఓకే.
ఇవన్నీ సీలింగ్. మనకు 3D look ఉంటుంది. అంటే ఇలా పెట్టుకున్న తర్వాత సీలింగ్ పర్పస్ యూజ్
ఓకే. సీలింగ్స్‌కి కూడా ఉన్నాయి. అవి కూడా అవేనండి సీలింగ్ పర్పస్?
ఇవన్నీ సీలింగ్ పర్పసే అండి.
ఓకే. సో, అన్నీ ఉన్నాయన్నమాట. మీ దగ్గరకొస్తే మాకేం కావాలన్నది మీరు చెప్తారన్నమాట. ఒకవేళ ఏమైనా తెలియకపోయినా గూడా. <chuckles> ఓకే.
చెప్తామండి.
నైస్.